Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈ వ్లాగ్ వచ్చేసి వైకుంఠ ఏకాదశి రోజు అయితే ఈ వ్లాగ్ ఉంటుందండి. తెల్లారితోనే మూడు గంటలకంతా లేసేసానండి. ఇంట్లో అయితే వెంకటరమణ స్వామికి అంటే వెంకటేశ్వరునికి పిండి దీపాలన్నీ పెట్టుకొని అన్నీ ప్రతి ఒక్కటి రెడీ చేసుకుందాం అనేసి తెల్లారితో మూడు గంటలకంతా లే లేసేసానండి. నేను నైట్ అన్నీ తెచ్చిపెట్టుకున్నాను. పూజా సామాన్లంతా ఏమేమి కావాలని ప్రతి ఒక్కటి అన్నీ తెచ్చిపెట్టుకున్నాను. అంటిపండు, మాల, పూలు, టెంకాయ, పండ్లు, నైవేద్యానికి అన్నీ ప్రతి ఒక్కటి తెచ్చిపెట్టుకున్నాను. అన్నీ నేను నైటే తెచ్చిపెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు హడావుడి లేకుండా అన్నీ చేసుకోవచ్చు. పిండి దీపాలు అయితే ఇప్పుడు సిద్ధం చేసుకుందామని చేసుకుంటున్నానండి. అంతకు ముందరే మొత్తం ఇల్లంతాను క్లీన్ చేసుకునేసి ఉండాలండి. మీరు లాస్ట్ బ్లాగ్లో కూడా చూసి ఉండొచ్చు, ఇల్లంతా క్లీన్ చేసుకోండి. నేను అలా అంతా క్లీన్ చేసుకునేసి ఉంటే ఈ వ్రతం కానీ ఇలా పూజలు కానీ చేసుకునే దానికి కరెక్ట్గా ఉంటుందండి. ఇలా వ్రతాలు ఏడు శనివారాల వ్రతము, సప్త శనివారాల వ్రతం అనేసి వస్తుంది కదండి. అలా చేసుకోవాలంటే కంపల్సరీగా ఇల్లు అయితే ఆ విధంగా క్లీన్ చేసుకోవాలండి. కావాలంటే లాస్ట్ బ్లాగ్లో కూడా అప్లోడ్ చేసినాను చూడండి. ఇల్లు అయితే ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఉంటుంది. ఆ విధంగా క్లీన్ చేసుకుంటేనే ఈ వ్రతం అయితే చేసేదానికి సరిపోతుంది. పిండి దీపాలు అయితే ఫస్ట్ సిద్ధం చేసుకునేతాము. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ పూజకంతా రెడీ చేసుకోము. ఇవి అయితే ఒక టెన్ మినిట్స్ అన్నీ చేసి పక్కన పెడితే అదైతే ఆరాలండి. కాబట్టి నేను ఫస్ట్ దీన్ని ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసుకొని బయటంతా కడిగి పసుపు కుంకుమ పెట్టుకొని ముగ్గులంతా వేసుకొని అన్నీ చేసుకున్న తర్వాత అయితే పూజకైతే సిద్ధం చేసుకుంటానండి. స్నానం అంతా చేసుకొని వచ్చిన తర్వాత దీపాలు అయితే పది నిమిషాలు ఆరాలి కాబట్టి అందుకే ఫస్ట్ దీన్నే రెడీ చేసుకుంటున్నాను. పిండికి కొంచెం బియ్యం పిండి తీసుకొని ఒక అరటి పండు, కొంచెం పాలు, కొంచెం బెల్లము వేసుకొని ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలండి. వేరే వాటర్ ఏం వేసుకునే పోతండి, ఇట్లా ఉంటే మెత్తగా చాలు. దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవాలి ఈ విధంగా. ఆ తర్వాత అడ్డంగా చుట్టుకొని గుంతలు అయితే చేసుకుంటే పిండి ప్రమిదలు అయితే రెడీ అవుతాయి. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేదండి, పిల్లలు నేను మూడు గంటలకే లేచాను కాబట్టి పిల్లలంతా పనుకోండి కాబట్టి నేనే తీసుకుంటున్నాను కాబట్టి ఫుల్ డీటెయిల్గా చూపించకైతే కాలే. మీకు డీటెయిల్ కావాలి కావాలంటే నెక్స్ట్ బ్లాగ్లో అడిగితే కావాలంటే ఎట్లా రెడీ చేసుకున్నాను ప్రతి ఒక్కటి ఉంటుందండి. ఇలా పసుపు కుంకుమ అన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి ప్రమిదలకైతే. ఇప్పుడు రెడీ అయిన తర్వాత పక్కనైతే పెట్టుకుంటానండి. ఈ విధంగా అంతా నీట్గా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు పక్కన పెట్టేసి పూజకైతే రెడీ చేసుకున్నాము. నాకైతే పెద్దగా ముగ్గులు వేసేకి రాదు, ప్లీజ్ ఎవరు నవ్వుకోదండి. వచ్చింది కాటికి వేసుకున్నాను. ఒక పీట పెట్టుకొని పీఠానికి బాగా పసుపు అంతా రాసుకునేసి దేవుని ముగ్గులు అంటే అష్టదళ పద్మ ముగ్గు ఇట్లా అవన్నీ వేసుకోవాలా. ఫస్ట్ నేలకి కొంచెం మనం ఎంత తుడిసింది కూడా మళ్ళీ ఒకసారి తుడిసేసి పసుపు పసుపులో బాగా తు అలుక్కునేసి ఆ దానికి కూడా ముగ్గు వేసుకొని పీటకు వేసుకొని పీట మీద కూడా ముగ్గు వేసుకోవాలండి. ఆ తర్వాత మనం ఏమేమి పూజ సామాన్లు తెచ్చినామో ఆ ఒకటికైతే నీళ్ళు అయితే ప్రోక్షణ చేసుకోవాలి. అలాగైతే పెట్టుకునే పోదండి.
అలాగే వెంకటేశ్వర స్వామికి వచ్చేసి పసుపు కలర్ బట్ట అంటే ఇష్టం అండి. కాబట్టి ఏదైనా పసుపు కలర్ బట్ట ఉంటే వేసుకోండి. బట్టను వేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి చిత్రపటం అయితే పెట్టుకోవాలి. మనం ఎప్పుడే ఏ శనివారాలు కానీ ఇలా వైకుంఠ ఏకాదశి వెంకటేశ్వర స్వామి ఏ వ్రతం చేసినా కూడాను లక్ష్మీ అమ్మ కూడా ఉండాలండి. అలా ఉండేలాగా చూసుకోండి. సపరేట్గా ఉంటేనే పర్వాలే, లేదా ఒకే ఫోటోలో ఉంటే కూడా పర్వాలే. నేను పెట్టినాను చూడండి, ఫోటోలోనే లక్ష్మీదేవి కూడా ఉంది. అలా ఉండేలాగా చూసుకోవాలండి. లేదా సపరేట్గా ఉంటేనే పర్వాలేదు, విగ్రహం ఉంటే కూడా పర్వాలే. ఒట్లో స్వామివారిని మాత్రమే పూజించకూడదండి. అమ్మ హస్బెండ్ని పిలిచి వైఫ్ని పిలిచకపోతే వాళ్ళకి ఫీల్ అవుతుంది కాబట్టి అలా రీజన్ చెప్తున్నాను. కంపల్సరీగా అమ్మవారిని కూడా పూజించాలండి. ఈ విధంగా అంతా సిద్ధం చేసుకున్నాను. ఒకే చిత్రపటం ఉండేలాగా పెట్టుకొని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి అయితే నిండుగా అలంకరించుకోవాలి. తులసిమాల అలంకార ప్రియుడు అండి వెంకటేశ్వర స్వామి. కాబట్టి మనము రకరకాల పూలతో కాబ అలంకరించుకొని నేను చేసిన పిండి ప్రమిదలని కింద అయితే తమలపాకులన్నా పెట్టుకోవచ్చు. తమలపాకు వచ్చేసి ఆ పసుపు కుంకుమ గంధం అన్నీ పెట్టుకొని తమలపాకులన్నా పెట్టుకోండి. లేదంటే ఒక దీపాలు మన్ను దీపాలు ప్రమిదలు వస్తాయి కదా, దాంట్లో అయినా పెట్టుకోవాలి. నేను ఇప్పుడు మన్ను మన్ను ప్రమిదలకి అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత దీపాలు ఎన్ని పెట్టుకోవడం అన్నిటికీ పసుపు కుంకాలు పెట్టుకోవాలి. ఏడు శనివారం వ్రతం ఎవరు చేస్తారో వాళ్ళైతే నల్ల ద్రాక్ష అనేది లేదా నల్లది ఏమన్నా నైవేద్యం అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. దీని గురించి మీకు కావాలంటే ఏడు శనివారాల వ్రతం గురించి కావాలంటే మీరు అడిగితే నేనైతే చెప్తానండి. మీకు ఎవరికన్నా ఏడు శనివారం వ్రతం ఏమన్నా కావాలనిపిస్తే ఎవరైనా అడగ నాకు నన్ను అడిగితే నేను కమెంట్లో అడిగితే డీటెయిల్గా వీడియో కావాలంటే చేసి పెడతానండి. ఆ వీడియో అయితే కంపల్ దీన్ని అప్లోడ్ చేసి ఆ ఏడు శనివారాల వ్రతం అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తానండి. మీకు కావాలనిపిస్తే డీటెయిల్గా ఎలా చేసుకోవాలో దాన్ని చెప్తాను. నేను వైకుంఠ ఏకాదశి రోజుకు మాత్రమే చేస్తున్నాను. ఆ దీపాలు పిండి ప్రమిదలు అయితే కింద దీపాలు పెట్టుకొని పెట్టుకోవచ్చు, లేదా తమలపాకులైనా ఏడు తమలపాకులైనా పెట్టుకొని పెట్టుకోవచ్చు. పూలు ఐదు రకాల పూలు మీకు దొరికితే ఐదు రకాలు వేసుకోండి. దొరుకుని ఉండే వాళ్ళు అయితే మామూలు మనకి దొరికితే కంపల్సరీగా తులసి మాల అయితే వేసుకోవాలండి. వెంకటేశ్వర స్వామికి వచ్చేసి తులసి మాల కంపల్సరీగా వేసుకోవాలి. మళ్ళీ పిండి ప్రమిదలు పెడతాం కదా, దాంట్లోకైతే నెయ్యితోనే వెలిగించుకోవాలండి. చాలా చాలా ఇష్టం స్వామివారికి అయితే నెయ్యితో వెలిగించుకుంటే నెయ్యి వేసేసి నెయ్యి దీపాలు పెట్టుకోవాలా, లేదంటే నువ్వుల నూనె వేసుకొని నెయ్యి పెట్టుకుంటే చాలా చాలా మంచిది. ఆ తర్వాత నిండుగా పూలతో అంతా అలంకరించుకున్నాను. నేను వచ్చేసి ఆరెంజ్ ద్రాక్ష నల్ల ద్రాక్ష అయితే పెట్టుకోనండి. ద్రాక్షకి వచ్చేసి దీపం ఒక పిండి ప్రమిదలు పెట్టినాను కదా, ఒక పిండి ప్రమిదంకు ఒక నల్ల ద్రాక్ష అయితే పెట్టినానండి. అలాగే పెట్టాలి.
ఏడు శనివారాల వ్రతం చేసేవాళ్ళు కూడా శనీశ్వరుని కూడా పూజిస్తాం కాబట్టి నల్లదేమన్నా నైవేద్యం అనేది పెట్టుకోవాలి. స్వామివారికి కూడా నల్ల నైవేద్యం అంటే ఇష్టం అండి. నల్ల నైవేద్యం అంటే రెండే ఉండేది, నేరేడు పండు, ద్రాక్ష పండు రెండే ఉండేది. నేరేడు పండు అయితే ఎప్పుడంటే అప్పుడు సిక్కు, ద్రాక్ష పండు అయితే సిక్కుతుంది. అదన్నా పెట్టుకుండా, లేదంటే నువ్వులతో చేసిండేది ఏదైనా స్వీట్ అలాదైనా పెట్టుకోండి, నల్ల నువ్వులతో చేసిండేది. అలా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి ఇంట్లో దేవుని ఇంట్లో పూజ అయితే చేసుకోవాలండి. మన ఇంటి దేవుడికి పూజ చేసుకోవాలి. మా ఇంటి దేవుడు అయితే వెంకటేశ్వర స్వామి కాబట్టి నేను వంటింట్లో ఆడే దేవుని రూమ్లోనే చేసుకునేసాను. ఆ తర్వాత మనము ఏడు శనివారాల వ్రతం కానీ వెంకటేశ్వర స్వామి వ్రతం కానీ చేసేవాళ్ళు మా పసుపు గణపతి చేసి ఉంటాం కదండి, ఆ స్వామికి అయితే ఫస్ట్ పూజించుకోవాలా. మన దేవుని రూమ్లో ఇంటి దేవునికి అయితే పూజ చేసేసి, గణేషునికి పూజ చేసేసి, వినాయకుడికి, ఆ తర్వాత స్వామివారికి పూజ అయితే స్టార్ట్ చేయాలండి. దీపాలు వెలిగించేటప్పుడు అయితే ఏకహారతిలో వెలిగించాలండి. ఇది ఎవరితే కంపల్సరీగా మిస్ చేయకుండా చూసుకోండి. ఏకహారతి ఎలా వెలిగించాలంటే అగ్గిపుల్లతో వెలిగించకూడదు, అగరబత్తితో వెలిగించకూడదు, ఏకహారతితో మాత్రం అన్ని వెలిగించుకోవాలా చూడండి. నేను వచ్చేసి స్వామివారికి ఏడు దీపాలు అయితే ఇష్టం అనేసి పిండి దీపాలు పెట్టినాను. మీ స్తోమత కొద్దీ పెట్టుకోవచ్చండి, రెండు దీపాలు, ఐదు దీపాలు, ఏడు దీపాలు. కానీ ఏడు శనివారాలు చేసేవాళ్ళు మాత్రము రెండు రెండు దీపాలన్నా పెట్టుకోవచ్చు, లేదా ఒక దీపం అన్నా పెట్టుకోవచ్చు, ఏడు ఒత్తులు వేసన్నా పెట్టుకోవచ్చు అండి. మీ అనుకూలం ఎట్లుంటే అట్లా పెట్టుకోవచ్చు. ఆ కథ అది కావాలంటే మీకు కావాలంటే అప్లోడ్ చేస్తానండి. ఈ రోజు వచ్చేసి వైకుంఠ ఏకాదశి రోజు వచ్చేసి తులసి చెట్టును ముట్టుకొని తులసి చెట్టుకు పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. అష్టైశ్వర్యాలు అయితే కలుగుతాయి తులసి చెట్టు పూజ చేస్తే. నేను తులసి చెట్టుకి అంతా పూజ చేసుకున్నాను. అలాగే గోమాత కూడా ముట్టి గోమాతను కూడా పూజ చేసుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. నెక్స్ట్ బ్లాగ్లో వచ్చేసి ఈ పిండి ప్రమిదలు ఏం చేస్తాను, ఎలా సాయంత్రం ఎలా చేయాలి, ఇవన్నీ ప్రతి ఒక్కటి నెక్స్ట్ బ్లాగ్లో కూడా ఉంటుందండి. నెక్స్ట్ పిండి ప్రమిదలు ఎలా చేస్తా, సాయంత్రం పూజ ఎలా చేస్తాను, ఏమైనా డౌట్స్ ఉంటే మీ ఈ వీడియోలో కమెంట్స్ అడిగితే ఆ దాన్ని కూడా క్లియర్ చేస్తాను. లాస్ట్లో ఇలా ధూపం అన్నీ వేసుకొని పూజ అయితే కంప్లీట్ అవుతుందండి. పెట్టిండే నైవేద్యాలన్నీ నీళ్ళు ప్రోక్షణ చేసి స్వీకరించు స్వామి అని చెప్పాలండి. అలాగైతే చేయకూడదు. పండు ఏం పెట్టింటామో అవైతే తుంచేసి స్వీకరించు స్వామి ఏడుకొండల కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద అనుకోవాలి. వ్రతం చేసే వాళ్ళైతే కంపల్సరీగా వ్రతం బుక్ అయితే చదవాలండి. తెలియని వాళ్ళు అయితే యూట్యూబ్లో వస్తుంది, కావాలంటే చూడండి. నెక్స్ట్ బ్లాగ్ కూడా సాయంత్రం ఎలా పూజ చేసే గుడికి పోయిండేది ఇవన్నీ ఉంటుందండి. పూజ అంతా అయిన తర్వాత గోమాతకి అయితే అంటిపండు అంతా కొంచెం ఎత్తుకొని పోయి చేసి, వైకుంఠ ఏకాదశి రోజు వచ్చేసి ముక్కోటి దేవతలు కదండి, ఆ రోజు వచ్చేసి ఆవులో కూడా ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మనము ఆ గోమాత కూడాను ఏదైనా పండు ఏదైనా ఇచ్చేసి ముక్కొని వస్తే చాలా మంచిదండి.